నా పేరు జ్యోతి అండి. మాది విజయనగరం. పత్రిజీ గారికి శతకోటి అభినందనలు. నేను టెన్ ఇయర్స్ ముందు పత్రిజీ గారితో ఒకసారి మా ఊరు వచ్చారండి, విజయనగరం వచ్చారు. ఆయన ఒకసారి అంటే మా రిలేటివ్ అవుతారు. ఆయన అన్నారు, పిరమిడ్ ఓపెన్ అవుతుందమ్మా, పత్రిజీ గారు వస్తున్నారు, మీరు వస్తే కొద్దిగా బాగుంటుందమ్మా అంటే వెళ్ళామండి. అప్పుడుకి నాకు తెలియదు పత్రిజీ గారు అంటే ఎవరనేది నాకు తెలియదండి. వెళ్ళాము. వెళ్ళేసరికి ఆయన చూసేసరికి అందరూ మామూలుగా గురువుగారు అనుకుని అందరూ అన్నారు. పిరమిడ్ ఓపెన్ అయ్యింది. తర్వాత మెట్లు దిగుతుంటే వస్తుంటే చేయి పట్టుకొని నేను మధ్యలో కింద దిగిపోయాను. ఆయన పైనుంచి వస్తున్నారు, చేయి పట్టుకుంటూ ఆయన పట్టుకుంటూ నేను దిగానండి. దిగేసి కింద వరకు దిగాను. రోడ్డుకు వచ్చేసరికి కారులో కూర్చొని కారులోని నా తల మీద చేయి పెట్టి నవ్వేసి వెళ్ళిపోయారు, కారులో లోపలికి వెళ్ళిపోయారు. ఇంకా తర్వాత నాకు చాలా మా ఆయన గారు ఆ టైంలో దుబాయ్ వెళ్ళారండి. నేను ఆ టైంలోనే ఇల్లు కట్టుకోవటం అది నాకు తెలియకుండానే ఆ టైంలో ఇల్లు ఎలా కట్టేశానో నేను సింగిల్గా అలానే కట్టేశాను. ఇద్దరు చిన్నపిల్లలు, మా పిల్లలు ఇద్దరు, బాబు ఎయిత్ ఎయిత్ చదువుతున్నాడు, పాప ఏమో సిక్స్త్ చదువుతుంది. ఇంకా పిల్లల్ని ఇద్దరిని చూసుకుంటూ ఇల్లు కట్టుకుంటూ అలా నేను ఒక్కదాన్ని ఎలా సాధించాను నాకే తెలియలేదు అప్పుడు. అప్పటికి నాకు అసలు పత్రిజీ గారు ఇలా చేశారు, ఇలాగ అయ్యింది, మెరాకిల్లాగా అయిపోయింది. ఆ టైంలోనే నేను మా ఆయన గారు దూరంగా ఉన్న ఇల్లు కట్టుకొని, పాప ఉంది కదా పాప కోసం అని గోల్డ్ అది కొనుక్కొని అలా ఏదో అనుకోకుండా నాకు చాలా రోజులు అనిపించేది, నేనే ఇలా చేశానా, ఇల్లు నేనే కట్టేసుకున్నానా, మగతను లేకున్నా తోడు లేకున్నా నేను అసలు ఎలా చేసుకోగలిగాను అనుకున్నానే. కానీ పత్రిజీ గారి సహాయం, ఇది అంతా బ్లెస్సింగ్స్, అసలు నాకేమో అలా అనిపించలేదు కూడా. ఎంతసేపు నేను ఎక్కువ పూజలు చేసేదాన్ని, ఏదో నాకు గాడు తోడున్నాడు అలాగనే అనుకునేదాన్ని. తర్వాత తర్వాత ఒక టెన్ ఇయర్స్ తర్వాత మధ్య మధ్యలో నాకు కనిపించే అనేది అనిపించేది, కానీ నాకు అంత పట్టించుకోలేదండి. టెన్ ఇయర్స్ తర్వాత ఇలాగ ధ్యానం గురించి ఇలాగ వినేదాన్ని. ఒక చోటేమో అనకాపల్లి వచ్చేసాం మేము. ఒక చోట ధ్యానం క్లాస్ పెడితే వెళ్ళాము. పత్రిజీ గారి గురించి అంటే ఎక్కడో విన్నాను, ఈ పేరు ఎక్కడో విన్నాను, ఈయన ఎక్కడో చూశాను ఎక్కడో చూశాను అనేసి అనేసరికి ఒకేసారి అప్పుడు నాకు ముందుదంతా గుర్తుకొచ్చేసింది. గుర్తుకొచ్చేసరికి ఇంకా ఆహా ఎందుక నాకు ఇప్పటి వరకు నేను అంటే ప్రశ్నించుకునేది ఆ సమాధానం ఒకేసారి నాకు దొరికింది. ఎలా నేను చేసేసాను, ఎలా నాకు ఇవన్నీ సమకూరయ్యి అనుకునేది అంతా ఆ రోజు నాకు క్వశ్చన్ మార్కే ఆన్సర్ దొరికేసింది. ఆహా ఈ జ్ఞానం కదా, ఇదంతా ఇదే అనుభవం అయిపోయింది అనేసి అనుకునేదాన్ని. తర్వాత ఇంకా ఈ టూ ఇయర్స్ నుంచి నాకు బాగా ఎక్కువగా ధ్యానం చేయడం అలాగా అనిపించేసరికి చాలా అద్భుతంగా మాస్టర్స్ కనిపించడం, ఇంకా ధ్యానం చేస్తుంటే ఎంతో శక్తి, ఎంతో ఆనందం, ఇంకా చాలా చాలా చెప్పలేనంత ఆనందంగా ఉంటుందండి నాకు. హెల్త్ ప్రాబ్లమ్స్ అవి నాకు ఉన్నాయి.
కాసేపు ధ్యానంలో కూర్చొని పత్రిజీ గారి గురించి దండం పెట్టుకొని ఇంకా అలా ఏదో మా విశ్వశక్తికి మనం అనుకునేసరికి చాలా అనుభూతి పొందుతున్నాను. అంతానా చాలా హ్యాపీగా ఉంటుందండి ధ్యానం చేస్తే మటుకు. మనకి డబ్బు, ఆస్తి, నగలు అన్నిటికన్నా మనకి బాగా శక్తిగా మనం మనమే మనం మన శక్తిగా ఉన్నాం అనిపించుకోవడానికి ఒక జ్ఞానం ఒక్కటేనండి మనకి. ఆ జ్ఞానంలో మనం ఉన్నాము అంటే మన సర్వం ఇంకా మన భగవంతుడు కూడా మనలోనే ఉన్నాడని మనం చూసుకోవచ్చండి. అంత అద్భుతంగా ఉంటుంది జ్ఞానం అనేది. చాలా హ్యాపీగా ఉండొచ్చండి అందరూ కూడా. అలానే మొన్న నేను లెవెన్ డేస్ మా ఇంట్లోని ధ్యానం క్లాసులు పెట్టాము. ఒక్కొక్క రోజు ఒక్కొక్కసారి వచ్చారు వాళ్ళు. చక్కగా అన్ని క్లాసులు చెప్తుంటే అందరికీ మంచి మంచి అనుభూతులు, అనుభవాలు అన్నీ కనిపించాయి. ఇంట్లో కూడా మంచి వైబ్రేషన్ కూడా ఉన్నది. ఇంకా నాకు కూడా తెల్లవారు లేక లేచే అలవాటు ఉండేది కాదు. అంటే మార్నింగు ఫోర్కి ఫైవ్కి లేచేదాన్ని కాదు. నేను లేచేసరికి సెవెన్ సిక్స్ థర్టీ అలా అయిపోయేది. క్లాసులు అవుతున్న టైంకి ఏదో ఎవరో పిలుస్తున్నట్టు లేపుతున్నట్టు చాలా ఇంకా ఎవరో పిలుస్తున్నట్టు అనిపించేసి నాలుగింటికే లేచిపోవడం, జ్ఞానంలో కూర్చోవడం, ఇంకా రోజంతా చాలా హ్యాపీగా అనిపించింది. బాడీ అంతా తేలిగ్గా ఉండేది, మనశ్శాంతిగా ఉండేది, పీస్ఫుల్గా ఉండేది మైండ్ అంతా. ఇదంతా దేని ఇదంతా ఎక్కడి నుంచి వస్తుంది ఎనర్జీ అనుకొని అనుకుంటే ఇదంతా ఇందులోనే ఉన్నదండి. మనం ఎక్కడో డబ్బుల కోసం, డబ్బులు ఉన్నాయని ఆనందం, లేకపోతే నగలు ఉన్నాయని ఆనందం, బ్యాక్గ్రౌండ్ వెనకాతల ఆస్తులు ఉన్నాయని ఆనందం ఆనందం పడకలే. ఒక్క జ్ఞానం సింపుల్గా ఖర్చు లేకుండా శుభ్రంగా ఒక్క కళ్ళు మూసుకొని మనసు ప్రశాంతంగా ఉంచుకొని ధ్యానం చేసుకుంటే అందులోనే అన్నీ మనకి తెలిసిపోతుంది. అంత మనశ్శాంతి ఉంటుంది. చాలా అద్భుతంగా ఉంటుందండి జ్ఞానం అనేది. తప్పకుండా అందరూ చేస్తే మీకే తెలుస్తుంది. ఒక్కసారి మీరు చేస్తుంటే మీకే తెలుస్తుందండి ఆ జ్ఞానం శక్తి శక్తి ఎంత ఉన్నదో మీకే తెలుస్తుందండి. ఈ చక్కటి అవకాశం ఇచ్చిన pmc channel వారికి, అలాగే పత్రిజీ సార్కి, పత్రిజీ అమ్మ అమ్మగారికి నా శతకోటి ధన్యవాదములు.